యోగేంద్ర కేస్ లోపలికి రండి అంటూ పిలుపు వచ్చింది. ఎస్ఐ రాజేష్ లోపలికి వెళ్ళగానే ఛార్జ్ షీట్ ఫైల్ కోర్ట్ అటెండర్కు అప్పగించాడు. జడ్జ్ ఫైల్ చూస్తున్నారు. రాజేష్ జడ్జి గారిని ఉద్దేశించి, your honour, ఈ ముద్దాయి కేసు ప్రాథమిక విచారణ పూర్తయింది. ముద్దాయి నేరం స్వయంగా చేశానని ఒప్పుకున్నాడు. నైబర్స్ దగ్గర నుండి కొలీగ్స్ వరకు అందరి విచారణ పూర్తయింది. కానీ ఇతను పారవేశానంటున్న డెడ్ బాడీ గురించిన ఎవిడెన్స్లు మాత్రం ఇంతవరకు ఏమీ దొరకలేదు. ఇంకా దర్యాప్తు కొనసాగిస్తున్నాం. ఈ విషయాలన్నీ ఛార్జ్ షీట్లో ఫైల్ చేశాం your honour అన్నాడు. మిస్ ప్రవళిక, మీరు ఈ కేసు టేకప్ చేస్తున్నారు కదా అని జడ్జి గారు ప్రవళికను ఉద్దేశించి ప్రశ్నించారు. ఎస్ your honour, కాకపోతే కేస్ స్టడీ చేసి ఎవిడెన్స్ గ్యాదర్ చేసుకోవడానికి నాకు కొంత గడువు కావాలి అని అడిగింది Pravalika. Okay, granted miss Pravalika అని కేస్ షీట్ వైపు చూస్తూ, ముద్దాయి తరపున డిఫెన్స్ లాయర్ కేస్ స్టడీ చేసి ఎవిడెన్స్ కోర్టుకు సబ్మిట్ చేయడానికి గడువు కోరడం వల్ల యోగేంద్రకు పదిహేను రోజులు జ్యుడిషియల్ రిమాండ్కు ఆదేశిస్తున్నాం. అదేవిధంగా ముద్దాయి యోగేంద్ర విచారణకు సహకరించాలని, అతని విచారణ డిఫెన్స్ లాయర్ ప్రవళిక సమక్షంలో జరగాలని ఆదేశిస్తూ ఈ కేసును అక్టోబర్ మూడవ తేదీకి వాయిదా వేయడం జరిగింది.